హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈరోజైతే కార్తీక పౌర్ణమి రోజండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. ఇలా నేను తెల్లారే వీడియో పెట్టి చెప్పాలనుకున్నానండి. ఎందుకంటే గుడికెళ్ళి వచ్చిన వీడియో పెట్టేశానండి. ఇంట్లో చేసింది మాత్రం అలాగే ఉండిపోయిందండి. అందుకే ఈరోజు పెడుతున్నానండి. ఏమీ అనుకోవద్దు, వ్లాగ్స్ లేటుగా వస్తున్నాయని ఏమనుకోవద్దండి. మీకు నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మీకు నచ్చితే గనక లైక్ ఇవ్వటం మానకూడదండి. వ్లాగ్ నచ్చితే గనక ముందుకు పంపించండి నన్ను కొంచెం. ఇలా చూడండి, నేను 4:30, ఎందుకంటే ఆ రోజు 2:30కే లేచానండి. 2:30కి లేచి గబగబా పనులు చేసుకున్నానండి. 4:30 వరకు ఇక్కడ దీపారాధన బయట ఆకాశ దీపానికి రెడీ చేసుకున్నానండి. ఉసిరి కొమ్మ తెచ్చారండి మా వారు ముందు రోజు. అది నాటేసి ఉసిరికి తులసికి కలిపి పూజ చేశానండి. 360 ఒత్తులు నేను నెయ్యిలో నానబెట్టుకున్నానండి. 365 ఒత్తులు ఇలా తులసమ్మ దగ్గర అయితే గబగబా పూజ చేసుకున్నానండి. ఎందుకంటే ఇంట్లో కూడా చేసుకోవాలండి త్వరగా కూడా ఆ రోజు. అందుకనే ఇలా అయితే నా పూజనైతే చక్కగా ఆనందంగా నేను పూర్తి చేసుకున్నానండి. మా బాబు కొంచెంగా నన్ను వీడియో తీశాడండి ఆ రోజు. నేను అసలు ఆ రోజు వీడియో తీయాలనుకోలేదండి. ఎందుకంటే అంతా చేసేసినాక చూపెడదాంలే అనుకున్నాను. కానీ మా బాబు కొంచెంగా లేచి తీస్తాను మమ్మీ నీకనని చెప్పి చెప్పాడండి. కొద్దిగా మీకు వీడియోగా పెడుతున్నానండి. ఇలా మనము మార్నింగే అందరింట్లో వెలిగాయండి. ఆ రోజు అందరూ కూడా లేచి వెలిగించుకుంటారండి. ఈ 365 ఒత్తులు కార్తీక పౌర్ణమి రోజు చాలా మంచిదండి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే సోమవారం రోజు వెలిగించుకోండి. మీరు గుడికి వెళ్ళలేకుండా ఉంటే ఇక్కడ ఇలాగే తులసమ్మ దగ్గర వెలిగించుకోండి. నేను ఇంకా అలంకారం చేద్దాం అనుకున్నానండి, టైం లేకుండేనండి. నా 360 ఒత్తుల్ని ఎంత చక్కగా వెలిగించుకోవాలి, ఇంకా కొంచెం తులసమ్మ దగ్గర ఆనందంగా కొంచెంగా ఇంకా దీపాలు వెలిగించి ఇంకా నా వీడియోని ఇంకా హైలైట్ చేద్దాం అనుకున్నానండి. కానీ అన్నీ కూడా మనం అనుకున్నట్టు జరగవండి. ఎక్కువ ఒత్తులు పెడదాం అనుకున్నా అండి. ఎక్కువ దీపారాధన పెడదాము, మీకు ఈవినింగ్‌ది పెట్టలేను కదా! మార్నింగే కదా! అన్నట్టుగా ఇంకా ఎక్కువ ఒత్తులు వెలిగిద్దాము, అన్ని దీపాలు పెడదాం అనుకున్నానండి. కానీ కుదరలేదండి. అది ఇంకంతే. నేను అనుకుంటాను, అనుకున్న విధంగా ఏది జరగదండి. అనుకోకుండా ఉండేదే జరుగుతుందండి. మనం అనుకునేది ఎప్పుడు కూడా జరగదండి. భగవంతుడు తలిచిందే జరుగుతుందండి. ఏది జరిగినా కూడా మనము మన కుటుంబం చల్లగా ఉంటే అంతే చాలండి. భగవంతుడు అందరినీ చల్లగా చూడాలండి. ఎప్పుడూ కూడా అనుకుంటానండి. మన క్షేమమే కాదు, మనల్ని మన మంచిని కోరుకునే వాళ్ళందరి క్షేమం నేను కోరుకుంటానండి. నా మంచిని కోరుకునే వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళ క్షేమాన్ని నేను కోరుకుంటానండి. ఇలా తులసమ్మనైతే ఆనందంగా పూజించుకున్నానండి. ఆ రోజు చక్కగా పసుపు బొట్టు పెట్టి అమ్మవారికైతే కళకళగా ఇలా చూసుకున్నానండి. నా కార్నర్ అంతా ఇలా వెలిగిపోతుందండి. ఆ రోజు ఏదో నాకు వచ్చిన దాంట్లో చేస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వకుండా పోకూడదండి. ఇంట్లోకెళ్ళి పొయ్యికి కూడా ఇలా కాస్త కొంచెం ఎర్రనీళ్ళు దిష్టి తీయాలంటండి అప్పుడప్పుడు. నాకు ఒకరు చెప్పారు, అందుకే తీస్తున్నానండి. మనం ఏది చేసినా కూడా దిష్టి తగలకుండా ఉంటుందండి. అప్పుడప్పుడు తీయాలంటండి, అందుకే తీశానండి నేను. ఏమీ అనుకోవద్దండి మీరు.
ఇలా నేను పొయ్యి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పూజ చేసుకున్నానండి. ఇంట్లో పూజ మందిరంలో చేసుకున్నానండి. చాలా ఆనందంగా మందిరంలో పూజ చేసుకునేటప్పుడు కొంచెంగా బయటికెళ్ళి వీడియో తీస్తే మొత్తం ఇలా పొడి పొడిగా అయిపోయాయండి నా ఒత్తులన్నీ. స్వామివారు చక్కగా ఆ దీపాన్ని కొండెక్కిచ్చారండి. ఇలా అయిందండి. బయట మాత్రం ఇలా ఉంది. చక్కగా చూసి ఆనందించానండి. ఈ పూజ చేసుకునేటప్పుడు మనం ఒత్తి వెలిగించినప్పుడు పూర్తిగా వెలిగితే చాలా మంచిదంటండి. అలా నా 365 ఒత్తులు చూశారు కదండీ ఎలా వెలిగాయో! అలా సంతోషమండి నాకు కొంచెం. ఇలా ఇంట్లో అయితే పూజ నేను ఇదంతా చేస్తూ తీయాలనుకుంటే లేట్ అవుతుందండి. అందుకనే కొద్దిగా లేట్ అవ్వకుండా ఇలా మొత్తం అలంకరించి మీకు కొద్ది కొద్దిగా చూపిస్తున్నానండి. ఎందుకంటే ఎప్పుడూ కూడా నేను మీకు చూపెడుతూనే ఉంటానండి. అప్పుడప్పుడు మాత్రం అంతా రెడీ చేసి చూపెడతానండి. ఈరోజు మాత్రం నైవేద్యంలోకి చలిమిడి చేశానండి. అమ్మవారికి ఉసిరి దీపాలు పెట్టాను. చక్కగా పాలు, తేనె పెట్టి కొంచెంగా బెల్లం పెట్టానండి. పాలు, తేనె, బెల్లం నైవేద్యంగా పెట్టాను. ఆ తర్వాత వడపప్పు, కొద్దిగా బెల్లము, కొంచెం చలివిడి, పచ్చి చలివిడండి. మనము బియ్యంతో తయారు చేసుకోవాలండి. పచ్చి బియ్యంతో తయారు చేసి పెట్టానండి. నువ్వుల ఉండ కూడా పెట్టానండి. అలా అమ్మవారికి నైవేద్యంగా ఈ రోజు మాత్రం ఈ పౌర్ణమి రోజు నేను శివకేశవులకి ఇలా పూజనైతే చేసుకున్నానండి. ఆ స్వామివారు నా పూజనైతే ఇలా ఉసిరి దీపాలు మాత్రం లాస్ట్‌లో వెలిగించానండి. ఎందుకంటే తర్వాత వెలిగించాలండి, వీడియోకు ఉండవవి. అందుకనే లాస్ట్‌లో వెలిగించి ఇంకా హారతి పట్టేశానండి. ఆనందంగా ఉందండి. ఈ పూజ ఇలా ఇంత ఆనందంగా చేసుకొని ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు. ఎందుకంటే నేను ఎన్నెన్నో అనుకున్నానండి. లోపల కూడా మంచిగా శివుడు ఫోటో అలగ్గా పెట్టి, అమ్మవారిని పెట్టి నేను చక్కగా విడిగా నేను హాల్‌లో చేసుకుందాం అనుకున్నానండి. కుదరలేదండి. అందుకే చెప్తున్నాను కదా! రోజులన్నీ మనయి కాదండి. మనం అనుకున్నట్టు ఏది జరగదు. ఇలా అయినా మందిరంలో చేసుకున్నాను. చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో ఇంత సంతోషంగా చేసుకొని చక్కగా గుడికి వెళ్ళానండి. ఈవినింగ్ గుడికి వెళ్ళానండి నేను. 5 గంటలకు అలా వెళ్ళిపోయాను. మళ్ళీ వచ్చి దీపారాధన చేశానండి. ఎందుకంటే దీపారాధన చేసి వెళ్ళాననుకోండి గుడికి, మళ్ళీ ఇంట్లో మందిరంలో చూసుకునే వాళ్ళెవరూ లేరండి. ఇలా పంచహారతి మంచిగా ఇచ్చుకున్నానండి. ధూపం, దీపం అమ్మవారికి ఆనందంగా ఆ రోజు ఇలా పూజనైతే చేశానండి. పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి ఉసిరి దీపాలు పెడితే చాలా మంచిదండి. ఎందుకంటే పౌర్ణమి రోజు కాదండి, కార్తీక మాసంలో ఉసిరి దీపాలు పెట్టడంలో చాలా ఆనందం ఉంటుంది. మన కుటుంబానికి మేలు జరుగుతాయండి. మన ఆర్థిక బాధలు ఏమున్నా, ఏ బాధలున్నా కొన్ని తొలుగుతాయంటండి నాకు చెప్తున్నారు. అందుకనే మీకు ఈ విషయాన్ని నేను కాస్త తెలుసుకొని చెప్తున్నానండి. ఉసిరి దీపాలు పెట్టండి. పిండి దీపారాధన చేయండి. చాలా మంచిదండి. ఎన్ని దీపాలు పెడితే అంత మంచిదండి. ఈరోజైతే మాత్రం మీరు ఈ సంవత్సరం చేయలేకపోయినా కూడా, ఈ రోజు చేయలేకపోయినా సోమవారం రోజు పెట్టుకోండి. చాలా మంచిది. ఎన్ని దీపాలు వెలిగించినా మంచిదండి. ఈసారి మనము ఈ కార్తీక మాసంలో మందిరంలో కానీ, బయట కానీ దీపాల కాంతుల్లోనే స్వామివార్లను చూసుకోవాలండి. కార్తీక మాసం అంటేనే దీపాల పండుగండి. ఎన్ని దీపాలు పెడితే మన ఇంట్లో ఏదన్నా చెడు ఉన్నా ఎళ్ళిపోతదండి. ఆలోచించండి. కాస్త పూజలైతే చేసుకోండి. అందరూ కలిసి పూజలు చేసుకుందామండి. మన ఇంట్లో హిందువుల వాళ్ళ ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా 2 దీపాలు వెలగాలండి. ప్రతిరోజు కూడా మన మందిరంలో పూజలు జరుగుతూ ఉండాలని నా కోరికండి. ఎవ్వరూ కూడా ఏ ఎంప్లాయీ అయినా, ఎవరైనా ఇంట్లో ఉండేవాళ్ళు, బయటికెళ్ళేవాళ్ళు ఎవ్వరైనా కూడా కాస్త టైము ఒక్క 10 నిమిషాలండి దేవుడికి కేటాయించండి. మనం టిఫిన్ చేసేంత టైంలో పూజ చేసుకునేలా చూడండి. ఏదన్నా ఉంటే ముందు రోజు ఈవినింగ్ కొద్దిగా సర్దుకొని బయటికి వెళ్ళేలా వాళ్ళైతే ఇంకా వెళ్ళేటప్పుడు త్వర త్వరగా కొద్దిగా దీపారాధన చేసుకొని మీరు జాగ్రత్తగా పెట్టాలండి. దీపారాధన మాత్రం బయటికి వెళ్ళేవాళ్ళు చెప్తున్నానండి. ఎందుకంటే అది కూడా జాగ్రత్త చూసుకోవాలి కదండీ. ఇంట్లో ఎవరన్నా ఉంటేనే వెలిగించి వెళ్ళండి. లేకపోతే ఒత్తి తడిపి పెట్టేస్తే చాలండి. మీరు రెడీ అయ్యేలోపు అది కొండెక్కుతుంది. ఇలా నా పూజనైతే ఆనందంగా చేసుకున్నానండి. ఈ పూజ మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. స్వామివారికి బిల్వదళం, మన వెంకటేశ్వర స్వామికి తులసి చక్కగా దొరికిందండి. అన్నీ పెట్టాను స్వామివార్లకి. అది మొత్తం పెట్టి చక్కగా దండం పెట్టుకున్నానండి. భగవంతుడు మళ్ళీ కార్తీక పౌర్ణమి కాదు, ఇంకా ఎన్నెన్నో కార్తీక పౌర్ణమి వరకు నన్ను ఇలాగే ఈ పూజలు చేస్తూ, చూస్తూ ఉండిపోవాలని నేను అనుకుంటున్నానండి. పూజలు చేస్తూనే పోవాలండి. ప్రతి ఒక్క మనిషి కూడా. మా అమ్మ అయితే అలాగే పోయిందండి. గుర్తు చేసుకుంటున్నాను ఈరోజు. మా అమ్మ ఈ నవంబర్ మాసంలోనే పూజలు చేస్తూనే పోయిందండి మా అమ్మ. అందుకనే చెప్తున్నాను. ఇలా పూజ చేసి 5 నిమిషాల్లో గుండె పట్టుకొనే చనిపోయిందండి మా అమ్మ. ఇలా ఎంతటి అదృష్టం అండి మా అమ్మది. నిజంగా ఈరోజు నేను మా అమ్మని గుర్తు చేసుకుంటున్నానండి బాగా. ఈ కార్తీక మాసం వచ్చిందంటే మా అమ్మ గుర్తొస్తదండి. ఏమీ అనుకోవద్దు, మా అమ్మని గుర్తు చేసుకుంటున్నానని మీరేమీ అనుకోవద్దండి మరొకలా. ఎందుకనంటే ఈ కార్తీక మాసంలో పూజలు చేస్తూ ఇలా వెళ్ళటం అంటే మా అమ్మ అదృష్టం అండి అది. అంతటి అదృష్టాన్ని నేను నోచుకున్నానో లేదో తెలియదండి. అంతటి అదృష్టం నాకు కూడా రావాలని ఈ భగవంతుడినైతే కోరుకుంటున్నానండి. నిజంగా అలాంటిది కావాలి. నాకేదన్నా జరిగితే అలా జరగాలని కోరుకుంటున్నానండి. కానీ భగవంతుడు తలిచిందే కదండీ నేను కోరుకుంటాను. కానీ భగవంతుడు ఏది తలిచినా మన మంచికేనండి. ఈ వీడియో వాచ్ చేసినందుకు thank you. Thank you so much అండి.